శుభాకాంక్షలు మరియు నమస్కారము. ఆశా గారు, ఈరోజు అసమ్మతి అనేది ఒక పక్క, ప్రతిపక్షాలు అనేది ఒక పక్క, ఖచ్చితంగా అధికార పక్షంలో ఉండే జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఖచ్చితంగా ఒక ఏదైతే ఒక ఆపోజిట్ గా వచ్చే ఒక వేవ్ అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 175కు 175 రావాలంటే ఇలాంటి అనూహ్యమైన ఇబ్బందులు కలుగుతాయి. ఖచ్చితంగా వాటికన్నిటికీ తట్టుకొని నిలబడి గలిగితేనే ఆ 175 నియోజకవర్గాలు జయించగలుగుతాం. దానికి ఉదాహరణగా గతంలో జరిగింది చెప్తాం. ఈ 2012లో ఏ విధంగా పార్టీ పెట్టి ఆ పార్టీని నిలబెట్టుకోవాలనే ప్రయత్నంలో జైలుకు పోవడం, 16 నెలలు ప్రతిపక్షాలు అడ్డుకోవడం ఏ విధంగా చూసామో, వాటికి ఆ ఆరోపణలు చేసి తప్పుడు కేసులు పెట్టించి ఆ జైలుకు పోయి ఎన్ని ఇబ్బందులు పెట్టినా దాన్ని తట్టుకున్నాడు. ఇంక జగన్మోహన్ రెడ్డి గారు లేరు, ఇంక జైలుకే శాశ్వతము, ఇంక జగన్మోహన్ రెడ్డి గారు పరిస్థితి బాగాలేదు అని చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకొని 18 సీట్లకు గాను 17 సీట్లు గెలవడం జరిగింది. అదే తర్వాత 2014లో ఏదైతే 175కి సీట్లో నిలబడితే జగన్మోహన్ రెడ్డి గారు పెద్దలను గౌరవించడు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం తెలియదు, జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పరుడు అని రకరకాలుగా ప్రతిపక్షాలు ఎదుర్కొన్నాయి. ఆ రోజు తెలుగుదేశం అయితేనేమి, జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి, అదేవిధంగా ప్రతిపక్షాలు అన్నీ కలిపి ఉమ్మడిగా జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి చేశా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం వెనకడుగు వేయకుండా వాళ్ళందరినీ ఎదుర్కొని 1.2% లో అధికారంలో పోవడం జరిగింది. ఆ రోజు కూడా దీనికన్నా ఎక్కువ విమర్శలే వచ్చాయి. ఆ రోజు కూడా దీనికన్నా ఎక్కువ అవినీతి ఆరోపణలు వచ్చాయి. అదేవిధంగా 2019లో చూసాము, అన్ని పార్టీలు కలిసి ఒక జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి ఏ విధంగా ఇబ్బంది పెట్టాయి, ఏ విధంగా అసెంబ్లీ గేటు కూడా దాకనీనన్నారు. అసెంబ్లీ గేటు కూడా దాకనీనన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రి 175, 151 సీట్లు, భారతదేశంలోనూ ఏ రాష్ట్రంలో లేనటువంటి మెజారిటీ 51% మెజారిటీతో ఈరోజు 51% ఓట్లతో 151 మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం చూసాము. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమిటంటే, ఈరోజు 175 ఉండేటప్పుడు ఇలాంటివన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి ఉండే మేనరిజం కాబట్టి ఆయన కాకపోతే దేనికి కానీ ఒక
అట్లానే కాదు, ఎస్, గతంలో ప్రతిపక్షాల నుంచి, అంటే అప్పుడు మీరు ప్రతిపక్షం కాబట్టి అధికార పార్టీ నుంచి విమర్శలు వచ్చేవేమో, కానీ ఇప్పుడు మీ పార్టీ నేతలే బయటకు వచ్చి బహిరంగంగా కలవనివ్వట్లేదని, లేదంటే మా మీద ప్రజలకున్న నమ్మకం కూడా జగన్మోహన్ కి, అంటే మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి లేదంటూ పార్థసారథి చేసిన కామెంట్స్ కానీ, ఈ విధంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క జిల్లా నుంచి అసమ్మతి రాగాలు బయటకు వస్తున్నటువంటి మాటలు, ఇంత ఇస్తామని చెప్పారు, ఏమి ఇవ్వలేదు, మా సొంత నిధులతో ఖర్చు పెట్టుకుంటే ఇప్పుడు చేసిన అభివృద్ధి అంటూ ఏమీ లేదు, ఇప్పుడు మమ్మల్ని పక్కన పెడుతున్నారంటూ మీ పార్టీ నాయకులు బయటకు వచ్చి బహిరంగంగా చేస్తున్నటువంటి విమర్శలు ఎక్కువైపోయాయి కదా.
అదే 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 ఆశా గారు, దాని గురించి ఈరోజు శ్రీధర్ రెడ్డి అయితేనేమి, ఆశా గారు, ఈరోజు శ్రీధర్ రెడ్డి అయితేనేమి, ఆనం రామనారాయణ రెడ్డి అయితేనేమి, ఆర్కే గారు అయితేనేమి, మైలవరం ఎమ్మెల్యే వసంత్ అయితేనేమి, అదే బొమ్మసాని అయితేనేమి, డొక్కా అయితేనేమి, ఇలాంటి రకరకాల ఎమ్మెల్యేలు విమర్శలు వస్తూ ఉంటాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాల్లో ఆ 175 క్యాండిడేట్కే ఇచ్చేసాడు అనుకోండి, సంక్షేమం ఇస్తాడు, అభివృద్ధి జరుగుతుంది. కానీ అక్కడ ఎమ్మెల్యేలు గ్రౌండ్ లెవెల్లో పనిచేయని వాళ్ళు ఒకరో ఇద్దరు ఉన్నారనుకో, వాళ్ళకి ఇస్తే లోకల్లో ఏదైతే కార్యకర్తలతో సమయంగా లేని వాళ్ళు, ప్రజల్లో అన్నిత్యం లేని వాళ్ళు, వీళ్ళకంతా వ్యతిరేకంగా ఓట్లు పడితే
అసలు జగన్మోహన్ రెడ్డి అంటే సీఎం ని కలవడానికి కూడా ఆస్కారం లేకుండా పోతుందంట. దాని గురించి కూడా ఆన్సర్ తెలుసుకుందాం.
అదే.
ఎంతవరకు ఎవరెవరికి అవకాశం ఉంటుంది, సీఎం కలవడానికి ముందు ఎవరితో కలవాలి, ఎంతవరకు అక్కడ లైన్ ఉందనే దాని గురించి కూడా చర్చిద్దాం.